Valentine's Day అసలు నిజమైన ప్రేమ అంటే ఏంటి? పార్కుల చుట్టూ తిరగటమా, లేదా ఐస్ క్రీమ్ మూతికి పూసి నాకటమా? ఈ వ్యాలంటైన్స్ డే రోజున ప్రేమికులు తమకు నచ్చినట్టుగా గడుపుతూ ఉంటారు. కానీ నిజమైన ప్రేమ అనేది ఎప్పుడు తెలుస్తుంది? ఈ ప్రేమికుల గురించి పక్కన పెట్టండి. ప్రేమలో ఉన్నప్పుడు మాత్రం ఏమీ తెలియదు, పెళ్ళైన తర్వాత మాత్రం తెలుస్తోంది. రెండు మనసులు రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు, రెండు జీవితాలు కలవాలి. అంటే ఒకరి ఆలోచనలకు ఒకరు గౌరవం ఇవ్వడం, ఒకరి మనసెరిగి మరొకరు ప్రవర్తించటం. అలా ఇల్లే ప్రేమాలయం చేసుకుంటే ప్రేమికులే కాదు, పెళ్ళైన తర్వాత ఎవరైనా నిజమైన లవ్ ని ఆస్వాదిస్తారు. మనం రోమియో జూలియట్ నుంచి షాజహాన్ ముంతాజ్ వరకు ఎన్నో కథల గురించి విన్నాం. కానీ ఇప్పుడు నిజమైన జీవిత ప్రేమ కథను చూద్దాం. ఇది చరిత్రల్లో నవలల్లో రాసింది కాదు, వారి ప్రేమకు సాక్ష్యంగా ఉన్న కుటుంబ సభ్యులు రాసిన నిజమైన ఇష్క్ కథ. బీహార్ కు చెందిన బోల్నాథ్ పద్మారాణిలది పెద్దలు కుదిర్చిన సంబంధం. పెళ్లి ద్వారా జంటయ్యారు. ఆ పెళ్లి తర్వాత ఒకరిపై ఒకరికి కలిగిన ప్రేమ ద్వారా ఏకమయ్యారు. ఎంతలా అంటే భర్త అంటే భార్యకు ప్రాణం, భార్య అంటే భర్తకు చెప్పలేనంత ఇష్టం. వ్యవసాయం చేసుకుంటూనే జీవితాన్ని హాయిగా ముందుకు సాగించారు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. జీవితం ఎంత కష్టాలతో పరీక్షించాలనుకున్నా వారిలోని ప్రేమ వారికి కష్టాలను దూరం చేసేది. ఇంట్లో ఉన్న వారి ప్రేమికులే తమ పొలం దగ్గరకు వెళ్ళినా సరే వారి కళ్ళు ఒకరి మీద ఒకరిపై ఉంటాయి. ఎలాంటి ఆపద రాకుండా ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకునేవారు. ఆ ప్రేమను తమ పిల్లలకు కూడా పంచారు బోల్నాథ్ పద్మరాణి. ఎవరికి అనారోగ్యంగా ఉన్నా సరే ఒకరికి ఒకరు సపర్యలు చేసుకుంటూ ప్రేమ ద్వారానే తమ రోగాన్ని తగ్గించుకునేవారు. భర్తను ఏ రోజు కూడా పద్మారాణి కోపడలేదు. తనకు కోపం వస్తే అలిగేది. ఆ అలక చూసి మురిసిపోయి బోలనాథ్ కరిగిపోయేవాడు. అలా వారి జీవితం హాయిగా సాగుతూ ఉంది. కానీ అలానే ఉంటే జీవితం ఎందుకు అవుతుంది? పంతొమ్మిది వందల తొంభై మే ఐదున తీవ్ర అనారోగ్యంతో హఠాత్తుగా కన్నుమూసింది భార్య. అంతే, బోలనాథ్ కుప్పకూలిపోయాడు. ఒక్కసారిగా ఒంటరివాడయ్యాడు. కానీ ఆమె రూపం పిల్లల్లో కనిపించేది. దీంతో అంత్యక్రియలు ముగియగానే అస్థికలను ఒక కలశంలో పెట్టి తన ఇంటికి ఎదురుగా ఉన్న చెట్టుకు కట్టారాయన. ప్రతిరోజు లేవగానే ఆ కలశాన్ని చూసి చేతులెత్తి మొక్కి భార్యకు ప్రార్థిస్తారు. పెళ్లి రోజున వంగి తన ప్రియమైన భార్యకు దండం పెట్టి పిల్లలను నన్ను దీవించమని అడుగుతారు. ఇక చెట్టుకు ఉన్న కలశం చుట్టూ ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి కొత్త గుడ్డ చుట్టి భద్రంగా ఉంచుకుంటారాయన. ఇలా ఒకటి కాదు రెండు కాదు ముప్పై రెండేళ్లు తన భార్య కలశాన్ని చూడకుండా ఏనాడు కూడా ఉండలేదు, ఏదో ఊరికెళ్ళిన సమయంలో తప్ప. అయినా ఆయన లేవగానే తన మనసులో చూసుకుని భార్యకు దండం పెట్టేవారు. అలా తన ప్రేమను భార్య అస్థికల రూపంలో దాచుకుని దండం పెట్టేవారు. ఆ అలవాటు పిల్లలకు కూడా వచ్చింది. తన భార్య స్థానంలో మరో స్త్రీని ఊహించుకోలేకపోయాడు బోలనాథ్. అందుకే ఎంతమంది ఒత్తిడి చేసినా పెళ్లి చేసుకోలేదు. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి లేవగానే అమ్మ అస్థికలకు దండం పెట్టేవారు. ఏదైనా కొత్త కార్యం మొదలు పెట్టినా మంచి జరగాలని కోరుకోవాలన్నా దేవుడి కంటే ముందు అమ్మ అస్థికలకే దండం పెట్టేవారు. అలా ఈ బోలన్న తన భార్య ప్రేమను ఒక జ్ఞాపకంగా ఉంచుకొని ముప్పై రెండేళ్లు బ్రతికారు. ఇక తన కూతుళ్లకు పెళ్లిళ్ళైనా సరే వారు కూడా బోలనాథ్ మాదిరిగానే పద్మారాణి అస్థికలకు మొక్కి దేవతలా చూసేవారు. ఆమె చనిపోయినా కుటుంబం ఎంత చల్లగా ఉందంటే కారణం పద్మారాణి దీవెనలే అనుకుంటారు. అయితే జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండున భోలనాథ్ అనారోగ్యంతో చనిపోయారు. చనిపోయే ముందు కుటుంబ సభ్యులందరికీ ఓ మాట చెప్పారు. తన మృతదేహంపై తన భార్య పద్మారాణి అస్థికలు పోసి అంత్యక్రియలు చేయండి, అలా అయితేనే నేను నా భార్య దగ్గరకు వెళతాను, మళ్లీ మేము స్వర్గంలో ఒకటవుతాం, నా ఈ కోరికను తీర్చి నా పద్మ దగ్గరకు పంపమని కుటుంబ సభ్యులను కోరారు ఆయన. ఆయన కోరిక మేరకు కూతుళ్ళు అల్లుళ్ళు అలానే చేశారు. ఇప్పుడు చెప్పండి మరి, ఇలా వారి ప్రేమ ఎంత గొప్పదైందో అందరికీ తెలుసు. భోలనాథ్ పద్మరాణిల అస్థికలను మళ్లీ ఓ కలశంలో కట్టి అదే చెట్టుకు ఇంటి ముందు వేలాడదీశారు. వారి ప్రేమ ఎంత గొప్పతో మాకు తెలుసు. వీరి గురించి తెలుసుకుని తన పెద్దల్లుడు కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఒక భార్యను ఇంతగా ప్రేమించిన వ్యక్తిని నేను చూడలేదు, మా అత్తగారిని చూడలేకపోయానన్న బాధ నాకు ఉంది. ఇప్పుడు వారి అస్థికలకు మేము రోజు దండం పెడతాం. బయటకు వెళ్లే ముందు మా అత్త మామ అస్థికలకు నమస్కరించకుండా బయటకే వెళ్ళాం. మా పిల్లలు సహా ఎవరైనా సరే మాకు వాళ్ళు దేవుళ్లతో సమానమన్నారు వారి పెద్దల్లుడు అశోక్ సింగ్. మా మామగారు చూపించిన దారిలోనే వెళుతున్నామన్నారు అశోక్ సింగ్. వీరి ప్రేమ ఇప్పుడు బీహారే కాదు, దేశమంతా పాపులర్ అయింది. మరి ఇప్పుడు చెప్పండి, నిజమైన ప్రేమ అంటే ఏంటి? వ్యాలంటైన్స్ డే రోజు చేసుకునేదా లేక ఇలాంటిదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.